Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ డిసెంబర్ నెల 2024వ సంవత్సరం. మనం ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వడ్డీపల్లి చూసుకుంటే 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹80 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹80 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 210 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలికాయి. ₹150 to ₹210 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు, ₹250 Vaddipalli 15 kg box top rate. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹70 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹70 to ₹130 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 130 రూపాయల నుంచి 190 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలికాయి. ₹130 to 180 sorry ₹190 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే 200 అయితే టాప్ రేట్ పడింది. ₹200 top rate in 14 kg box Chintamani. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.